ఇండియా పాకిస్తాన్ కాల్పుల సమయంలో భారత ఆర్మీ జవాన్లకు ఎటువంటి హాని జరగకుండా ఉండాలని కోరుతూ rajannasiricilla జిల్లా రుద్రంగి మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు కర్ణావత్తుల వేణు ఆధ్వర్యంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ పాకిస్తాన్ చేసే కాల్పుల సమయంలో భారత ఆర్మీ జవాన్లకు ఎటువంటి హాని జరగకుండా ఆ దేవుళ్ళ ఆశీస్సులు ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. యుద్ధ విరమణకు భారత్ ఆర్మీ కట్టుబడి ఉంటే పాకిస్తాన్ మాత్రం విరమణ ఒప్పందాన్ని అతిక్రమించి రాత్రి సమయంలో దాడి చేయడం సిగ్గుచేటని అన్నారు. నేరుగా ఇండియన్ ఆర్మీని ఎదుర్కోలేక పాకిస్తాన్ ఇలాంటి నీచ దాడులకు పాల్పడుతుందని, అటువంటి దాడులలో ఇండియన్ ఆర్మీ జవాన్లకు హాని జరగకూడదని ఆ శ్రీరాముణ్ణి వేడుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తల్లపల్లి బాలకృష్ణరావు, రసూరి నర్సారెడ్డి, నేవూరి కిషన్, గడ్డం గణేష్, అల్లూరి రవీందర్ రెడ్డి, గండి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి భారత్ మాతాకి భారత్ మాతాకి దేశ సమగ్రత కోసం, దేశ ఔన్నత్యం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వీర సైనికులు వారికి మనోధైర్యం ఇవ్వాలని, వారి ఆయురారోగ్యాలు సుఖంగా ఉండాలని ఆంజనేయ స్వామిని, ఆ శ్రీరామచంద్రుణ్ణి వేడుకుంటూ వారికి విజయం ఆపరేషన్ సింధూర్ అందులో భాగంగా వారికి మనోధైర్యాన్ని కలగాలని వారి పేరు మీద పూజలు చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై, జై.
ఇలాగే దేశం సమగ్రత కోసం గౌరవ ప్రధాని గారు ఏం చేయాలో, ఎలా చేయాలో ఖచ్చితంగా ఆయనకు తెలుసు. ఆయనకు ఒక విజన్ ఉంది. దేశం అంటే ప్రాణాలు అర్పించే మా నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్తున్నాను. అలాగే అమిత్ షా గారు కానీ, గౌరవ బండి సంజయ్ అన్నయ్య గారు కానీ, ప్రతి ఒక్కరూ దేశం కోసం పాటుపడే మా నాయకులను చూసి మేము గర్వపడుతున్నాం. ఇలాంటి నాయకత్వం ఇంతకుముందు లేకుండే ఏదైనా స్వార్థ రాజకీయాల కోసం దేశాన్ని వాడుకున్నారు గత పాలకులు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు జరిగే ప్రతి క్షణం క్షణం కంకణం కట్టుకొని దేశం కోసం శ్రమిస్తున్న మా గౌరవ ప్రధాని గారికి ధన్యవాదాలు తెలుపుతూ.